అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాత్. ఔదు బిల్లాహి సమీల్ అలీమి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. ముందుగా నేను శాపగ్రస్తుడైన శైతాను బారి నుండి అల్లా యొక్క రక్షణ వేడుకుంటున్నాను. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరీమణులారా, మనం ఈ యొక్క వీడియోలో షాబాన్ నెలలో షబే బరాత్ పేరుతో చేసేటటువంటి బిదాత్ ఆచరణల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. ముందుగా మన ముస్లిం సమాజంలో కొందరు ధర్మ అవగాహన లేక అనేక బిదాత్ పనులను చేస్తుంటారు. మరియు ఈ యొక్క షాబాన్ నెల ఎలాంటిదంటే ఇస్లాం నెలలలో ఈ యొక్క నెల ఎనిమిదవ నెల, ఎంతో విశిష్టత కలిగిన నెల. ఎందుకంటే ఎంతో ఘనత కలిగిన రమదాన్ నెలను తనతో పాటు తెస్తుంది ఈ యొక్క నెల. అయితే ఈ యొక్క షాబాన్ నెలలో షబే బరాత్ పేరుతో మన ముస్లిం సమాజంలో అనేక దురాచారాలను పాటిస్తుంటారు. అయితే ఈ యొక్క బిదాత్ కార్యం అనేది ఎలా వచ్చింది అంటే, ముందుగా ఇమాం ముఖదసి రహిమహుల్లా వారు ఇలా ప్రకటించారు. నాలుగు వందల నలభై ఎనిమిదవ హిజ్రీ శకంలో ఒక వ్యక్తి నాబ్లిస్ పట్టణం నుండి బైతుల్ ముఖద్దీస్కి వచ్చాడు. ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క వ్యక్తి పేరు ఇబ్నే ఉబై హుమైరా. ఈ యొక్క వ్యక్తి ఖురాన్ గ్రంథాన్ని చాలా చక్కగా పారాయణం చేసేవాడు. మరియు ఓ రోజు షాబాన్ నెలలో పదహైదవ తారీఖు నాడు ఈ యొక్క వ్యక్తి బైతుల్ ముఖద్దీస్లో ప్రత్యేకమైన నమాజులు, నఫిల్ నమాజులను ప్రారంభించాడు. ఇది చూసినటువంటి ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇలా ఒక పెద్ద జమాతుగా ఏర్పడి వారు కూడా ఈ యొక్క నమాజులను నెరవేర్చారు. ఈ విధంగా బిదాత్ ఆరాధన అనేది మొదలైంది సోదరులారా. ఈ యొక్క వ్యక్తి సహబా కాదు, ప్రవక్త కాదు, తాబేన్ కాదు, తబ్బే తాబేన్ కాదు. ఇది ప్రవక్త వారి ఆచరణ ఎంత మాత్రం కాదు. నేడు మన ముస్లిం సమాజంలో ఈ వ్యక్తి యొక్క ఆచరణను అనుసరిస్తున్నారు మన ముస్లిం సమాజంలో కొందరు ధర్మ అవగాహన లేని కారణంగా.
అయితే ఇంకా రకరకాలుగా బిదాత్ ఆరాధనలు ఈ యొక్క షాబాన్ నెలలో మన ముస్లిం సోదరులు జరుపుతుంటారు. అయితే వారు ప్రత్యేకమైన నమాజులని జాగారం చేయడం, ఆ రోజు రాత్రి ఆ రోజు పగలు ఉపవాసం పాటించడం, మరియు సమాధులను సందర్శించడం, మరియు పెద్దల పండుగని జరుపుకోవడం, ఈ విధంగా షాబాన్ నెలలో పలు విధాలైనటువంటి బిదాత్ కార్యాలను వీరు ప్రారంభిస్తారు, వీటిని ఆచరిస్తుంటారు కూడా. అయితే ఇది దైవ ప్రవక్త విధానమా? దైవ ప్రవక్త ఈ యొక్క ఆచరణను ఆయన చేశారా అంటే ఎంత మాత్రం ఆయన ఇలాంటి బిదాత్ పనులు దైవ ప్రవక్త చేయలేదు. ఆయన మాత్రమే కాదు, సహాబాలు, తాబేన్లు, తబ్బే తాబేన్లు వీరెవ్వరు కూడా ఈ యొక్క ఆచరణలు వారు చేయలేదు. అయితే దైవ ప్రవక్త ఈ షాబాన్ నెలలో చేసినటువంటి ఆచరణ ఏమిటి అంటే నసాయి హదీసు గ్రంథం రెండు వేల మూడు వందల యాభై ఏడు హదీస్ నంబర్ ప్రకారం ఇలా ఉంది. రజబ్ మరియు రంజాన్ నెల మధ్యలో షాబాన్ నెల ఉంది. ఈ నెలలో చాలామంది ప్రజలు నిర్లక్ష్యంలో పడి ఉన్నారు. ఎందుకంటే ఈ నెలలో దాసుల యొక్క కర్మలు పైకెత్తబడ పైకెత్తబడతాయి. కాబట్టి నేను ఉపవాసాలు పాటించాలని అనుకుంటున్నాను అని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే దైవ ప్రవక్త ఈ నెలలో ఎలాంటి జాగారాలు చేయలేదు, ఎలాంటి పదవ తారీఖు నాడు ఉపవాసం పాటించలేదు, ఇంకా ఇంకా ఎలాంటి బిదాత్ పనులకు ఆయన పాల్పడలేదు, ఎటువంటి ప్రత్యేకమైన నమాజులను ఆయన ఆచరించలేదు. ఆయన చేసినటువంటి ఆచరణ ఏమిటంటే కేవలం ఆ నెలలో ఆయన ఉపవాసాలు మాత్రమే పాటించారు. అది ఎక్కడి నుండి ఆయన ప్రారంభించారంటే షాబాన్ నెల ప్రారంభం నుండి షాబాన్ నెల సగభాగం మధ్యలో ఆయన ఉపవాసాలు పాటించారు. మిగతా సగభాగం నెల ఆయన వదిలిపెట్టడం జరిగింది. ఎందుకంటే విధిగా ఉండవలసిన రమదాన్ నెల ఉపవాసాలు పాటించాలి కాబట్టి. అయితే మన ముస్లిం సమాజంలో నేడు ప్రత్యేక నమాజుల పేరుతో షబే బరాత్ నాడు పదహైదో తారీఖు నాడు ప్రత్యేకమైన నమాజుల పేరుతో వారు చేస్తున్నటువంటి బిదాత్ పనులు ఏమిటంటే నమాజే హజారి అని, మరియు ఆయుష్ మరియు ఆరోగ్యం ఇవి రెండు మంచిగా వారు ఆరోగ్యము ఆయుష్ పెరగాలని ఆరు రకాల నమాజులను పాటిస్తుంటారు, సూర్య యాసిన్ పఠిస్తుంటారు. మరియు వీరు వీరి యొక్క చనిపోయినటువంటి పెద్దల గురించి వారి గురించి ప్రార్థనలు చేస్తుంటారు. ఇంకా మసీదులను అలంకరిస్తారు, సమాధులను సందర్శిస్తారు. ఈ విధంగా వీరు చేస్తుంటారు. ఇది దైవప్రవక్త విధానమా? ఇది ఎంత మాత్రం కాదు. పోని సహాబాల యొక్క విధానమా? పోని తాబేన్లు తబ్బే తాబేన్ల యొక్క విధానమా? నలుగురు ఇమాంల యొక్క విధానమా? వీరి ఎవ్వరి యొక్క విధానం ఎంత మాత్రం కాదు సోదరులారా. ఇది స్వయంగా కల్పించుకున్నటువంటి హదీసులు తప్ప ఎంత మాత్రం ఇది ప్రామాణికమైన హదీసులు కాదు. పోనీ దైవం ఏమైనా ఆజ్ఞాపించాడా? దైవం యొక్క ఆజ్ఞ కూడా ఖురాన్లో ఎక్కడ కూడా ఈ యొక్క ప్రస్తావన లేదు సోదరులారా. మరియు ఇదే నెలలో ఖురాన్ అవతరించిందని కొందరు వాదిస్తుంటారు. దీనికి కానీ నలభై నాలుగో అధ్యాయం ఆయత నంబర్ మూడులో ఉన్నటువంటి విషయాన్ని వీరు తెలియజేస్తుంటారు. అందులో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, నిశ్చయంగా మేము దీనిని అంటే ఖురాన్ను శుభప్రదమైన రాత్రి అందు అవతరింపజేశాము అని అక్కడ ఉంటుంది. అంటే అక్కడ శుభప్రదమైన రాత్రి అని ఉంది తప్ప అక్కడ షాబాన్ నెల షబే బరాత్ అని ఎక్కడ దాని యొక్క ప్రస్తావన లేదు. అయితే ఇక ఖురాను దీని యొక్క వాస్తవికత ఏమిటంటే, దీని ఇది ఎప్పుడు అవతరించిందంటే దైవం తెలుస్తున్నాడు రెండవ అధ్యాయం నూట ఎనభై ఐదు వాక్యంలో తెలియజేస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. షహరు రమదాన్ అల్లజి ఉంజిల ఫీహిల్ ఖురాన్ హుదల్లినాసి ఉబైనాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. రమదాన్ నెల ఖురాన్ అవతరింపజేయబడిన నెల అని దైవము ఈ యొక్క ఆయత ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే రమజాన్ నెలలో ఈ యొక్క ఖురాన్ అవతరించింది. ఎప్పుడు అవతరించింది? వీరు అంటున్నారు షబే బరాత్ అని. షబే బరాత్ ఎంత మాత్రం కాదు సోదరులారా, ఇది లైలతుల్ ఖదర్ నాడు అవతరించింది. దీనికి కానీ ఆధారం తొంభై ఏడవ అధ్యాయము ఆయత నంబర్ ఒకటిలో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఇన్నా అంజల్నాహు ఫీ లైలతుల్ ఖద్ర్. నిశ్చయంగా మేము దీనిని అంటే ఈ ఖురాన్ను మేము ఘనమైన రాత్రి ఎందు అవతరింపజేశాము. ఆ ఘనమైన రాత్రి ఏమిటి? లైలతుల్ ఖద్ర్. ఇక్కడ మనకి స్పష్టంగా స్పష్టంగా అర్థమవుతుంది సోదరులారా, ఇది ఈ యొక్క ఖురాన్ అనేది షాబాన్ నెలలో షబే బరాత్ నాడు పదవ తారీఖు నాడు ఎంత మాత్రం ఇది కాదు సోదరులారా. దైవం తెలుస్తున్నాడు, ఇది అవతరించబడిన నెల రమజాన్ నెల. ఈ యొక్క రంజాన్ నెలలో లైలతుల్ ఖద్ర్ రాత్రి అందు మేము దీనిని అవతరింపజేశాము అని దైవం స్పష్టంగా ఈ ఖురాన్ ద్వారా తెలియజేస్తున్నాడు.
మరియు వీరు పెద్దల పండుగ అని చేస్తుంటారు. పెద్దల పండుగ అని వారి యొక్క చనిపోయినటువంటి వారి యొక్క పెద్దల యొక్క ఆత్మలు వారి యొక్క ఇండ్లకు తిరిగి వస్తారని ఇలాంటి మూఢ నమ్మకాలను కలిగి ఉంటారు. వీరి పేరిట వారు చనిపోయినటువంటి వారికి ఏ వంటకాలైతే ఇష్టం ఉంటాయో ఆ యొక్క వంటకాలను వండి పెట్టడము, వారు సిగరెట్లు తాగితే సిగరెట్లను పెట్టడము, వారు గుట్కాలు తింటే గుట్కాలను పెట్టడము, వారు మద్యం తాగితే మద్యం బాటిళ్ళను అక్కడ పెట్టడము, వారి కోసం కొత్త బట్టలను అక్కడ పెట్టడము, సాంబ్రాణి పొగ వేయడము, మరియు అగరవత్తులను అంటించడము, సూర్య ఫాతిహా పఠించడము, ఈ విధంగా రకరకాల బిదాత్ పనులు చేస్తుంటారు సోదరులారా. సమాధులను సందర్శించడము, ఇలా పలు విధాలుగా వీళ్ళు చేస్తుంటారు సోదరులారా. అయితే చనిపోయినటువంటి వారు తిరిగి వస్తారని దైవం ఎక్కడైనా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడా? పోనీ ప్రవక్త వారు హదీసుల్లో హదీస్ యొక్క వెలుగులో తెలియజేశారా? ఎక్కడగానే దీని యొక్క ప్రస్తావన లేదు సోదరులారా. చనిపోయినటువంటి వారు తిరిగి వస్తారన్నది ఇది వాస్తవం ఎంత మాత్రం కాదు, ఇది అవాస్తవం. ఇది దైవం ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. ఇరవై మూడవ అధ్యాయము ఆయత నంబర్ నూరు అంటే వంద ఈ యొక్క ఆయతలో దైవం తెలియజేస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం లఅల్లి ఆమలు సాలిహన్ ఫీమా తరక్త్ కల్లా ఇన్నహా కలిమతన్ హువా ఖాయిలుహా వమై వరాహిం బర్జఖున్ ఇలా యౌమి యుబసూన్. అంటే ఈ యొక్క ఆయత యొక్క వెలుగులో నేను వదిలి వచ్చిన లోకంలోకి వెళ్ళి సత్కార్యం చేస్తాను అని అతని అంటాడు. ముమ్మాటికి అలా జరగదు, అది అతను అంటున్న నోటి మాట మాత్రమే. మళ్ళీ వారు సజీవులై తిరిగి లేచే రోజు వరకు వారి వెనక అడ్డుతెర ఉంటుందని దైవం తెలియజేస్తున్నాడు. అంటే ఈ యొక్క చనిపోయినటువంటి వారు ఎలాంటి స్థితిలో ఉంటారంటే ఇహలోకానికి పరలోకానికి మధ్యలో ఉన్నటువంటి సమాధి జీవితం, అంటే బర్జక్ యొక్క స్థితిలో వారు ఉంటారు. కాబట్టి సోదరులారా, ఈ యొక్క చనిపోయినటువంటి వారు తిరిగి వస్తారని పెద్దల పండుగ అని, మరియు ప్రత్యేకమైన నమాజులని, మరియు ఆ రోజు ఖురాన్ అవతరించిందని, ఇలా రకరకాలుగా వీళ్ళు కల్పించుకున్నటువంటి కల్పితమైన హదీసులు సోదరులారా. దీంట్లో ఖురాన్ గ్రంథంలో కానీ దీని యొక్క విషయం గురించి మరియు హదీసుల యొక్క వెలుగులో, ప్రామాణికమైన హదీసుల యొక్క వెలుగులో కానీ దీని యొక్క ప్రస్తావన ఎక్కడ కూడా ఇది కనిపించదు సోదరులారా. కాబట్టి ఈ యొక్క బిదాత్ పనులకు మనం పాల్పడితే ప్రత్యేకమైన నమాజులని అదని ఇదని మనం చేస్తే సోదరులారా, దీని నుంచి మనకు వచ్చేది పుణ్యాలు ఎంత మాత్రం కాదు సోదరులారా, దీని నుండి మనకు వచ్చేది పాపాలే.
కాబట్టి సోదరులారా, ఇది దైవప్రవక్త యొక్క విధానం ఎంత మాత్రం కాదు సోదరులారా. దైవప్రవక్త ఏదైతే మనకు తెలియజేశారో దానిని మనం పాటిస్తే మనకు పుణ్యాలు అనేవి లభిస్తాయి, పరలోకంలో మనం సాఫల్యం పొందుతాము సోదరులారా. దైవప్రవక్త యొక్క విధానం కానటువంటి దైఫ్ హదీసులను మనం గనక పాటిస్తే మనం నరకానికి ఆహుతి అవుతాం సోదరులారా. కాబట్టి సోదరులారా, నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా తబారకు తల మనందరినీ కూడా ఈ యొక్క బిదాత్ పనుల నుంచి ఈ యొక్క బిదాత్ పనుల నుండి రక్షించి ప్రవక్త వారి యొక్క బోధనల ప్రకారం జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.